heroine మమతా మోహన్ దాస్ తెలుగు ప్రేక్షకులకు బాగా తెలిసిన పేరు. టాలీవుడ్లో ఎన్టీఆర్, నాగార్జున, వెంకటేష్ లాంటి స్టార్ హీరోలతో సినిమాలు చేసింది. నటిగానే కాకుండా సింగర్గా కూడా మంచి ఇమేజ్ను సాధించింది మమతా మోహన్ దాస్. ఆ తర్వాత ఇండస్ట్రీలో కొనసాగలేకపోయింది. ఆమె ఆరోగ్యం గట్టిగా దెబ్బతింది. మమతా మోహన్ దాస్ను ఆమెను క్యాన్సర్ అటాక్ చేసింది. అయినా పోరాడి నిలబడింది. ప్రాణాంతక వ్యాధి నుండి విముక్తి పొందింది. ఆహార నియమాలు, వ్యాయామంతో క్యాన్సర్ని జయించినట్లు మమతా మోహన్ దాస్ వెల్లడించారు. ఇక ప్రస్తుతం లైఫ్ను హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న ఈ బ్యూటీ అప్పుడప్పుడు సోషల్ మీడియాలో ఫ్యాన్స్ను పలకరిస్తూ ఉంటుంది. తాజాగా ఈ బ్యూటీ కొత్త కారును కొనుగోలు చేసింది. BMW Z4 M40i sports car కొనుగోలు చేసింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో షేర్ చేసింది. తన షెడ్డులో ఇప్పటికే కొత్త కార్లు చాలా ఉండగా తాజాగా ఈ కారు వచ్చి చేరింది. గతంలో కూడా తనకు ఇష్టమైన స్పెట్స్ కారు కొనుగోలు చేసింది బ్యూటీ. ఫోర్చె 911 కారెర్రా మోడల్కి చెందిన స్పోర్ట్స్ కార్ని గతంలో కొన్నది మమతా మోహన్ దాస్. తెలుగుతో పాటు తమిళ, కన్నడ భాషల్లో యాక్ట్ చేసినా ఎక్కువగా ఆమెకి మలయాళంలోనే గుర్తింపు వచ్చింది. ఇక మమతా మోహన్ దాస్ ప్రస్తుతం కేరళలోనే సెటిల్ అయింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.